అది ఇవ్వలేదు.
రాలా, రాలా, రాలా. అది వేరు, పెద్దది.
పెద్దదా?
చూడండి, ఏకాదశి పేపర్. ఓకే, మనం పక్కింటోడు మతం మారిపోయాడు, వెనకింటి ఆవిడ ఈ మధ్య బొట్టెట్టుకోవట్లేదు, ఇవన్నీ కంప్లైంట్ చేయకూడదు. నువ్వు ఎప్పుడన్నా చెప్పావా వాళ్ళతో మంచి మాట? అసలు నీకు తెలుసా రాముడు ఎంత గొప్పోడో, రామనామం ఎంత గొప్పదో? రామ అని ఈ రెండు అక్షరాలు పట్టుకుని త్యాగరాజ స్వామి వాళ్ళు ఆయన ఎలా ఉద్ధరింపబడ్డాడో, రామ ఈ రెండు అక్షరాలు పట్టుకుని రామదాస్ గారు ఎలా మోక్షాన్ని పొందాడో ఎవరన్నా చెప్పారా? చక్కగా ఇక్కడ త్యాగరాజ స్వామి వారి ఫోటో వేయండి, రామదాస్ గారి ఫోటో వేయండి, రాముని నమ్మి మోక్షం పొందిన మహాత్ములు అని వాళ్ళ గురించి రాయండి. అప్పుడు ఎడ్యుకేట్ అవుతారు. వాళ్ళకి తెలియదు. లేకపోతే వాడెవడో వచ్చాడు, రక్తం కాచాడు, మన కోసం చచ్చాడంటే అమాయకులు వెళ్తారు, దేశద్రోహులుగా తయారవుతారు, దేశ జాతి వ్యతిరేకులుగా తయారవుతారు. అందుకని అమృతం పంచకపోతే అది నీదే దోషం. పిల్లోడికి ఆకలేస్తుంది, నువ్వేమో టీవీ చూస్తున్నావు, ఎదురింటి ఆవిడ రెండు ముద్దులు పెట్టి నాలుగు ముద్దలు పెట్టింది, ఆకలి అయితే ఏడు చూస్తాడు పిల్లోడు ఇప్పుడు? ఆంటీ ఏంటి అంటది. ఆ ఆంటీ పేరే క్రైస్తవం, అర్థమైందా? కాబట్టి ఆ ఆంటీ నుంచి పిల్లల్ని రక్షించుకోవాలి. అప్పుడు ఆ అమ్మ గురించి చెప్పాలి. గోదాదేవి, సీతాదేవి, రంగనాయకి ఎంత దయా, దయామృతవర్షిణి, ఏ ఉపకారం, ఎంత అమృతం ఆవిడ కురిపిస్తే, భగవంతుడు ఎంత అమృతాన్ని ఇస్తే, ఆ అమృతాన్ని మనం తాగక ఇతరులకు పెట్టకపోతే ఎందుకు ఉపకారం చెప్పండి? అందుకని బాగా చదవండి. ఎవరికి రాలేదు తీసుకోండి. ఇది ఏకాదశి పేపర్. నేనా మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.